చెప్తాను. ఆ రోజుల్లో దుర్గాబాయి దేశ్ముఖ్ గారు, అంటే దేశ్ముఖ్ గారిని వివాహం చేసుకున్న తర్వాత దుర్గాబాయి దేశ్ముఖ్ అయ్యారు. కానీ ఆవిడ పెద్ద లీడర్ అన్న సంగతి అందరికీ తెలుసు. ఆవిడ చేసినటువంటి ఎన్నో ఎన్నో మంచి మంచి కార్యాలు మనకందరికీ తెలుసు. దేశ్ముఖ్ గారు ఆయన చాలా గొప్ప కాంగ్రెస్ వాది, ఒక నాయకుడు. వాళ్ళిద్దరు వివాహం చేసుకున్నారు. ఎందుకు వివాహం చేసుకున్నారంటే నేను అనుకున్నాను అప్పుడు ఇద్దరూ కలిసి దేశాన్ని సక్రమమైన మార్గంలో నడిపిద్దామని చేసుకున్నారు. కానీ ఒకరి మీద ఒకరికి ప్రేమ, అభిమానం, ఏదో శృంగార గీతాలు పాడుకోవడానికి కాదు. అలాగే మా మధ్య ఎటువంటి శృంగార యాత్రలో మరొకటో మరొకటో లేవు. నేను కొంత స్వార్థం కూడా ఉందేమో అనిపిస్తుంది. మేమిద్దరం భార్యాభర్తలు కావడానికి కారణం ఒక మంచి నటి, నేను ఒక రచయితని, నటుణ్ణి కాబట్టి సవ్యంగా నాటకాలు వేసుకుంటూ నాటక కళ మీద మనం ఆసక్తి పెంచుకోవడానికి అవకాశం ఉంటుందన్నదే ధ్యేయం. కానీ ఇతరత్రా మా మధ్య ఎటువంటి I love you లేవు. చాలామంది అనుకుంటారు మీ ఇద్దరు ప్రేమించి స్టేజ్ మీదనే, స్టేజ్ నిజంగానే స్టేజే ఆవిడకి చాలా ఇష్టమైనది. ఎందుకంటే ఎప్పుడో పదో ఏట నుంచి వచ్చి వచ్చి ఎన్నో, ఇప్పుడు నారాయణ రెడ్డి గారు చెప్పి పదిహే పదివేల ప్రదర్శనలు చేసింది ఆ నాటకాలు. అందువల్ల ఇవాళ కూడా నాకందరూ వచ్చిన వాళ్ళు నాటకాలకు సంబంధించిన వాళ్ళే కానీ సినిమాకు సంబంధించిన వాళ్ళు, సినిమాల గురించి మాట్లాడిన వాళ్ళు, నాటకాల్లో వేషం వేస్తే సినిమాలో వేయడం తేలిక. ఇది నటనే అది నటనే, అది ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇప్పుడు నాకు చెప్పాను కదా, ఇప్పుడు ఈ నాటకాలు ఈ నాటకాలు వేయాలంటే మరి తను లేకుండా వెయ్యాలి. నేను నాటకాల పక్షినే, నేను స్టేజ్ రంగస్థలం వదిలిపెట్టను. నాకు ఒంట్లో ఓపుకున్నంత వరకు నేను వేషాలు వేస్తాను. అప్పటి నుంచి ఇద్దరం అనుకుంటున్నాం, అదొకటే లోటు. అంతేకాని ఇంకా ఇతరత్రా నేను ఎంతమందో మేమంతా ఉన్నామండి, మీకేమిటి మేము మీ దగ్గర ఉంటాం, అందరి సపోర్టు నాకుంది ఇవాళ. కాకపోతే మేము డ్రామా వాళ్ళం కాబట్టి నేను అనుకున్నాను ఆ దేవుడు కూడా మాతో డ్రామా ఆడాడు.
నిజంగానే ఆవిడ మరణం డ్రామా, పెద్ద డ్రామా, క్లైమాక్స్ అన్నమాట, ఊహించని క్లైమాక్స్. నేను అమెరికా ప్రయాణం పెట్టుకున్నప్పుడు చాలా ఆ రోజు పన్నెండు గంటలు పన్నెండు గంటల వరకు మాట్లాడుకుంటూనే ఉన్నాను. కరెక్ట్ పన్నెండు గంటలకి నేను కారు వచ్చింది, బయలుదేరాను. ఇంటికి వచ్చింది, మాట్లాడింది, నాతో నా గురించి మీరు బెంగ పెట్టుకోకండి, మీరు జాగ్రత్తగా వెళ్ళి రేపు అడగానే ఫోన్ చేయండి అని చెప్పింది. ఒంటి గంటకి మళ్ళీ నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళి మళ్ళీ మీరు నాతో మాట్లాడండి చేరినట్టు చేరి చెప్పి మాట్లాడినా వచ్చేసాను ఎయిర్పోర్ట్కి. ఒంటి గంటకు మాట్లాడిన తర్వాత మూడు గంటలకు మనిషి లేదంటే ఇంతకంటే డ్రామా ఏముందండి? This drama was played by the God. ఆయన అడిగి ఆయన చేశాడు ఈ నాటకం, ఇంత నాటకం ఆడించాడు. మీరు నాటకాలు వాడు కాబట్టి అనుభవించండి అన్నాడేమో నాకు తెలియదు. ఏదైనా ఇక్కడ ఈ సభ ఏర్పాటు చేసి రాధాకుమారి గురించి అందరి చేత నాలుగు మాటలు చెప్పించిన, ముఖ్యంగా కేకే రాజా గారు, ఆయన ఏది చేసినా చాలా ఘనంగా, అద్భుతంగా, చక్కగా నిర్వహిస్తారు. అలాగే చేశారు. సాంస్కృతిక మండలి వాళ్ళ నిర్వహణ, జంట నగరాల అందరూ కలిసి, సాంస్కృతిక సంస్థలన్నీ కలిసి చేయడం అంటే ఆవిడ గౌరవించడం. తర్వాత నాకు ఆ ఇన్విటేషన్ ఎంత అందంగా, ఎంత అంటే ఇక్కడ అందం అని కాదు, దాన్ని ఎంత బాగుందో చెప్పడానికి లేదు. నా దగ్గర ఇన్విటేషన్ కార్డులు అందరూ అయిపోతే నేను చెప్పాను, అమ్మాయి నాకు ఇన్విటేషన్ కార్డ్స్ ఉంటావు నాకు ఇవ్వమని. మా అన్నయ్య చలం గారు అక్కడ ఉంటారు విశాఖపట్నంలో, తొంభై ఆరు ఏళ్ళు ఆయనకి. ఆరోగ్యంగా ఉన్నా నడవడం పాపం ఆయనకి లేదు, నడవలేరు. గొప్ప నటుడు ఆయన. ఆవిడ మొట్టమొదటి నాకు తెలియనప్పుడు మా అన్నయ్యతోటే చాలా నాటకాలు వేసింది జంషెడ్పూర్ వెళ్ళి. ఆ తర్వాత మాకు వివాహం అయిందనుకోండి. తర్వాత మేము మేము కుటుంబంలో ఒకళ్ళం అయిపోయాం. అప్పుడు తర్వాత ఆయన ఫోన్ చేసి, ఒక ఫోటో పంపురా, రిహార్సల్స్ నాటకం పాత్ర అన్నప్పుడు నేను రాసిన నాటకం అయినా కాకపోయినా నేను డైరెక్టర్ అయితే నేను ఏం చెబితే అదే చేసి అక్కడ ఏమి వాదించేది కాదు. అది గొప్ప విషయం నాకు తెలుసు. ఇంకెక్కడైనా కాకపోవచ్చు, ఇంట్లో ఏదో దానికి పేచీ వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది, నేను మీ మాట విన్నాను, వస్తుంది, ఇక వినదు, అది వేరే విషయం. వినకపోవచ్చు, నేను వినకపోవచ్చు, ఇవన్నీ మామూలు అన్ని కుటుంబాల్లో ఉన్నవే, అవి మాకు ఉన్నాయి. కానీ ఈ విషయంలో మాత్రం ఎప్పుడు చెప్పినట్టు ఇలా చెయ్యి అంటే అలాగే చేసేది, కానీ నేను చేయనని అలా.
అది నాకు ఒక పెద్ద సంతృప్తి. అలాగే పట్టాలు తప్పిన బండి అని ఇంకో నాటకం రాశాను. అది ఒక డిఫరెంట్ క్యారెక్టర్. ఒక వయస్సు వచ్చిన అప్పటికి ఆవిడకే ఒక ముప్పై ఏళ్ళు అనుకోండి, కానీ వేషం ప్రకారం చూస్తే ఒక పదిహేను పదహారు ఏళ్ళ అమ్మాయి వేషం. మెచ్యూరిటీ లేదు. తల్లి తండ్రి గారాబంగా పెంచడం వల్ల ఇంకా రెండు మూడేళ్ల నాలుగైదేళ్ల పిల్లలాగే బిహేవ్ చేసే ఒక పదిహేను ఏళ్ల అమ్మాయి, చాలా అమాయకమైనటువంటి పాత్ర. ఇది నువ్వు వెయ్యి బాగుంటుందంటే మళ్ళీ నేను వేయను, నాకు రాదు, నేను చేసి చెప్తాను, నేను రాశాను కదా, నేను నీకు అన్నీ చెప్తాను. అలా అక్షరాల తూచా తప్పకుండా చేస్తే ఇదే రవీంద్ర భారతిలో ఆవిడ బెస్ట్ యాక్ట్రెస్ వచ్చింది. నాగారు
నాలుగేళ్ల చావిడి, నాలుగేళ్ల చావిడి.
నాలుగేళ్ల ఆవిడకి బెస్ట్ యాక్ట్రెస్ వచ్చింది ఇక్కడ ఇదే రవీంద్ర భారతిలో. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఆ నాటకంలో ఉన్న డిసిప్లిన్. అంటే ఇక్కడ మీరు మీరు డైరెక్టరు, మీరు రైటరు, మీ మాట నేను ప్రస్తావిస్తా, ఇంట్లో విషయాలు వేరు. అంత ఆ డిసిప్లిన్
ఇంట్లో ఆవిడ డైరెక్టర్.
ఇంట్లో డైరెక్టర్ కావచ్చు, నేను అసిస్టెంట్ డైరెక్టర్ కావచ్చు, నేను ఏదో కావచ్చు, అది వదిలేయండి.
ఆవిడ హోమ్ మినిస్టర్, మరి చీఫ్ మినిస్టర్.
ఇంట్లో అది కాదు. కానీ అంటే నేను భక్తి చెప్తున్నానండి. నేను ఆ పొగుడుతున్న విషయంలో మాత్రం రిహార్సల్స్లో ఎలా చేస్తుందో స్టేజ్ మీద అలాగే చేస్తుంది, స్టేజ్ మీద ఎలా చేయదలుచుకుందో రిహార్సల్ అలా చేస్తుంది. మేమందరం కొంచెం అటు ఇటు అయిపోయి ఓ డైలాగ్ ఓ డైలాగ్ చెప్పి స్టేజ్ మీద మీరు నోటుకు వచ్చినట్టుగా మీరు ఏదేదో చెప్తే అందుకోవడం కష్టం అండి అంటారు తర్వాత. అలాగేం చేసేది కాదు, చెప్పింది కరెక్ట్గా చేసి. అంటే మా నాగేశ్వరరావు గారు అంటారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎవరు డైరెక్టర్ అయినా సరే కొత్త వాడు వాడికి ఏమి రాదని మాకు తెలిసినా సరే ఆ డైరెక్టర్ అంటే he is a commander, I'm only a soldier. Whatever the commander says, orders, I have to follow. అలాగా తను ఏ అక్కడ డైరెక్టర్ నేను అనగానే నేను ఏం చెప్తే అది ఆ గీత గీస్తే ఆ గీత దాటేది కాదు. ఆ విషయంలో చాలా క్రమశిక్షణ. అందుకే గొప్ప నటి అనిపించుకుందేమో మరి మాకు సోమేశ్వరరావు గారికి వాళ్ళకి తెలుస్తుంది బాగా. అంచేత ఆ విషయంలో మాత్రం జీవి సినిమాలలో ఉన్నా లేకపోయినా ఆనాటి నుంచి ఈనాటి వరకు నాటకం రంగస్థల నటిగానే కొనసాగాలి అని ముఖ్యమైనది ఒక పాయింట్ నేను చెప్దామని చెప్తున్నాను. తర్వాత ఒక డిసిప్లిన్డ్ ఆర్టిస్ట్గా ఓపిక ఉన్నా లేకపోయినా తెచ్చుకుని, అంటే ఆ రోజుల్లో మద్రాసు ఇంతమంది లేడీ ఆర్టిస్టులు చూశాం. కానీ మొన్న కూడా మేము ఉరితాడు నాటి కొత్త నాటికి రాస్తే వేరే ఒక అమ్మాయిని పెట్టుకోవాల్సి వచ్చింది. రిహార్సల్స్ వాడికి రాదు, వస్తే వెళ్ళిపోతానంటుంది.
ఏ అంటే అంత ఇండిసిప్లిన్డ్గా ఉన్నారు వీళ్ళు, కమర్షియలైజ్డ్. ఆవిడ గట్టిగా ఆవిడ క్రమశిక్షణ పాటించడం, నేను నా క్రమశిక్షణ నా భర్త అని కాదు, ఎవరు డైరెక్టర్ అయినా అలాగే చేయాలి. ఇంట్లో పోట్లాడుకున్న బయలుదేరే ముందు కూడా ఏదో నేను కారులో వెనకాల కూర్చొని ముందు కూర్చుంటా, ఇవన్నీ ఉన్నా కూడా అక్కడికి వచ్చిన తర్వాత అవేం ఉండేది కాదు. అది ఆ క్రమశిక్షణకి నేను ఆవిడకి ఎప్పుడూ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ సభను నిర్వహించిన అందరికీ, మా అమ్మాయి కృష్ణవేణి ఆ అమ్మాయికి, తర్వాత రాజా గారికి, ఇతర సంస్థల వారికి, ఇక్కడికి వచ్చిన పెద్దవారికి, మాట్లాడిన వారికి, నాకు సానుభూతి చూపించిన అనేక మంది మిత్రులందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం.